మీ గురించి కొన్ని విషయాలు మన వీక్షకులకి అందజేసే ప్రయత్నం మేము చేస్తాం.
తప్పకుండా తప్పకుండా.
దయచేసి దానిలో ఏమైనా తప్పులు దొరికితే క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అయ్యయ్యో, ప్రజానీకానికి ధర్మానికి ఏది శ్రేయస్సో అది తప్పక మేము చేస్తాం.
స్వామీజీ మహద్భాగ్యం. స్వామీజీ, ముందుగా పుష్పగిరి పీఠం గురించి మేము చూస్తున్నప్పుడు, అంటే ఇక్కడికి ఇంటర్వ్యూకు రావాలి అనుకున్నప్పుడు అనేక అనేక ప్రశ్నలు, ఎట్ the సేమ్ టైం మేము కొంత రీసెర్చ్ కూడా చేస్తున్నప్పుడు మాకు లభించినటువంటి ఒక విషయం ఏంటంటే, 1810వ సంవత్సరం అనుకుంటాను స్వామీజీ, 1818th ఆ సెంచరీలో ఒక లెటర్ దొరికింది.
అవును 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 అవును
ఒక మెజిస్ట్రేట్ గారు రాసినటువంటి ఒక లెటర్.
అవును
అది ఏంటి అంటే పూర్వం పుష్పగిరి పీఠాధిపతుల వారు ఒకసారి ఆ సంచారానికి బయటకు వెళ్తున్నప్పుడు రాసినటువంటి లెటర్. ఆ లెటర్లో భాగంగా ఏముంది అంటే, దాదాపు ఒక 80 గుర్రాలు, ఒక 3 ఏనుగులు, 200 మంది సైనికులు, వీరందరితో పాటుగా స్వామివారు, స్వామివారి పరివారము ఇదంతా వస్తుంటుంది.
అవును అవును
వీరి అందరికీ కావాల్సినటువంటి ఏర్పాట్లు మీరు చేయండి అని చెప్పేసి బ్రిటిష్ వారు రాసినటువంటి ఒక లెటర్. అది చూసినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది.
అవును.
మీ మాటల్లో ఒక్కసారి దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం
సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాదివృశ్చికజల అగ్నిభుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. శ్రీ గురుభ్యో నమః. అనాదిగా దాదాపు ఒక 800 సంవత్సరాల పర్యంతం తత్పూర్వం కూడా ఆంధ్రదేశానికి రాజపీఠంగా, ఏకైక శంకరాచార్య పీఠంగా, పండితుల యొక్క ముఖతః ప్రమాణభూతంగా వస్తున్నటువంటి పీఠం పుష్పగిరి పీఠం.
స్వామి.
మన పీఠాన్ని యొక్క వైభవాన్ని, చరిత్రను అదొక పెద్ద ఇంకొక ఎపిసోడ్ చేయాలి మనం, ఎలా ఎందుకు అనేది. కాకపోతే ఇది విద్యారణ్యుల స్వహస్తాలతో దిగ్విజయ యాత్రలో శైవపీఠంగా ఉన్నటువంటి మహాపీఠాన్ని అద్వైత పీఠంగా పరివర్తనం జరిగింది.
ఓకే
అంతకు మునుపు మనకు గోళకీ మఠాలు అనేటువంటి ఒక సంప్రదాయ మఠాలు మనకు కనిపించేవి. అవి కాశ్మీర శైవానికి సంబంధించినటువంటి పీఠాలు. తర్వాత కాలంలో ఆ పీఠానికి సంబంధించినటువంటి పీఠాధిపతులు కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి రాజగురువులుగా ఉండేవారు. అంటే రాజ గురుత్వం ఎక్కడి నుంచి వస్తున్నది అనే ప్రమాణం.
స్వామి.
ఆ తరువాత కాకతీయ సామ్రాజ్య వైభవం అంతా కూడాను మనకు కనుమరుగై విజయనగర సామ్రాజ్యం ప్రారంభమైంది. అప్పట్లో విద్యారణ్యుల వారే ఆ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపన చేశారు. విద్యారణ్యుల వారు ఎక్కడి వారు? హనుమకొండ వారు.
హన్మకొండ.
వీరు శృంగేరికి పీఠాధిపత్యం వహించారు. కానీ వారికి కాకతీయ సామ్రాజ్య వైభవం అంతా కూడా వారికి తెలిసినటువంటి విషయం, ఒక ప్రమాణంలో మనకు తెలుస్తున్నటువంటి విషయం ఏమిటంటే వారు వేదభాష్యము ఆ సామ్రాజ్యంలో మహాపండితులు. అంటే మనం విద్యారణ్యమని ఇప్పుడు అంటున్నాం.
అవును.
ఆ రోజు వారి సోదరులు అగ్రజులు వారు ఇద్దరూ కూడాను మనకు వేద భాష్యాన్ని రాశారు. దాన్ని సాయన భాష్యం, సాయనాచార్య భాష్యం, విద్యారణ్య భాష్యం.
ఓకే.
తర్వాత సాయనాచార్యుల వారు కూడా సన్యసించారు. వారు కూడా శృంగేరికి పీఠాధిపతులే. ఆ తర్వాత వీరు శృంగేరికి వెళ్ళటం, వీరు అక్కడ సన్యసించటం, జగద్గురువులుగా వీరు అనేక ధర్మాన్ని రక్షించేటువంటి విషయంలో మహత్యాన్ని చూపటం, ఇవన్నీ కూడా మనకు విహితమైనటువంటి విషయాలు. తరువాత ఈ గోళకీ మఠాలన్నీ కూడా కాకతీయ సామ్రాజ్యంతో అంతరించిపోయి మఠాలుగా ఉన్నటువంటి వాటిని విద్యారణ్యుల వారు జైత్రయాత్రతో వచ్చి శైవపీఠంగా ఉన్నటువంటి పీఠాన్ని అద్వైత పీఠంగా పరివర్తన చేశారు.
అద్వైత.
కానీ వారికి ఆ వైభవం అంతా తెలుసు. ఇది కాకతీయ సామ్రాజ్య కాలంలో గురుపీఠంగా ఉన్నటువంటి గోళకీ మఠం నేటికి అంటే శ్రీశైల అలంపుర్యాది సమస్త శాక్తేయ శైవ పీఠాలకు ఏకఛత్రాధిపత్యంతో గురుస్థానాన్ని వహించినటువంటి పీఠం పుష్పగిరిలో మహాశైవ పీఠంగా పేరు పొందినటువంటి పీఠం. ఇప్పుడు మనం శాఖామఠంగా చేయకూడదు.
ఓకే.
ఇప్పుడు మనం జైత్రయాత్ర రాజులు చేశారనుకోండి, విజయయాత్రలు గెలిచినటువంటి సామ్రాజ్యం వారికి సామంత సామ్రాజ్యం.
అవును.
కానీ శంకర పరంపర కంటే పూర్వం నుంచినే మనకు ఈ పీఠ పరంపర దాదాపు రమారమి ఒక ఉదాహరణగా 10,000 సంవత్సరాల పై చరిత్ర కలిగినటువంటి పీఠం. అంటే భారతకాలం నాటికి కూడా శైవ సంప్రదాయ పీఠాలు వర్ధిల్లుతున్నాయి అనేటువంటి ఒక ప్రమాణం మనకు కనిపిస్తుంది. అంటే ఆనాటికి కూడా పుష్పగిరిలో విద్యాలయాలు, రాజపీఠ గురుత్వాలు ఇవన్నీ కూడాను సామంత లక్షణాలతో పాలింపబడుతున్నటువంటి. కాకపోతే మనకు కేవలం భారత కాలంలో హస్తినాపురము, కృష్ణ, పాండవ, ద్రోణాచార్య, భీష్మ ఈ కథలే మనకు ప్రాముఖ్యతలో ఉన్నాయి. దక్షిణాత్య దేశంలో అంగవంగ, కళింగ, కాశ్మీర, కాంబోజ, సౌరాష్ట్ర, మగధ, మాలవ, నేపాల, మలయాచల, కొంకణ, ఆంధ్రాది ఈ రాష్ట్రాలన్నీ మనం మహాసంకల్పంలో చెప్తుంటాం చూసారా.
అవును.
అందులో ఆంధ్రదేశంలో ఏదైతే మనకు కాళేశ్వరాది కాళహస్తి పర్యంతం ఇప్పుడు ప్రమాణం అది ఆంధ్రదేశానికి. పూర్వం మనకు ఒడిస్సాలో కొంత భాగం పూర్వం అక్కడి నుంచి మద్రాసు వరకు ఆంధ్రదేశం.
అంతవరకు కూడా మన పాలనలో ఉన్నది అని ఇప్పటికీ కూడా మద్రాస్ లైబ్రరీలో ప్రమాణాలు కనిపిస్తుంది. మద్రాసు ఎక్కడి వరకు మద్రాసులో ప్రమాణము అంటే ఈరోజు సౌత్ సెంట్రల్ రైల్వే స్టేషన్ ఎక్కడికి ఆగుతుందో సరిగ్గా ఆ స్థానానికి మన పాలన, అక్కడి నుంచి కంచివారి పాలన. కర్ణాటకలో బళ్ళారి, ఆ తరువాత రాయచూరు, ఈ గుల్బర్గా కొంచెం సమీపం ఈ పక్క ప్రాంతానికి, ఈ ఏలిక ప్రాంతం అంతా కూడా పుష్పగిరి పీఠం యొక్క అధీనంలో రాజపీఠమై ఇప్పుడు తమరు చూసినటువంటి లెటరు స్వామివారు పుష్పగిరి నుంచి వయా ఇప్పుడున్నటువంటి కర్ణాటక మార్గం మీదుగా బళ్ళారి నుంచి ఒడిస్సా ప్రాంతానికి పోతున్నప్పుడు కలెక్టర్ ఇచ్చినటువంటి లెటర్ అది.
వా
కాబట్టి ఆనాటి ప్రమాణం మనకి ఏం చెప్తోంది అంటే ఈరోజు అంతటి శక్తి మనకున్నదా అంటే ఎన్నో కారణాల వలన మనము కొంత బలహీనపడినా మళ్ళీ పుంజుకునేటువంటి తపస్సు చేస్తూ ఉన్నా ఆనాటి వైభవానికి ప్రమాణంగా నిలిచేటువంటి ఈ పత్రాలన్నీ కూడా మనకు స్మృతి పథంలో ఒక జాగ్రత్తావస్థను కలగజేస్తున్నాయి. ఏమిటి అంటే పండిత ఆమోదవాక్యం నేటికి కూడా మహాపండితులందరూ, మహామహాపండితులు మల్లాది చంద్రశేఖర శాస్త్రి లాంటి వారు, ప్రవచనకారులు అందరూ కూడా పీఠము యొక్క వైభవాన్ని అనేక విషయాల్లో, అనేక స్థలాల్లో, పర్వాల్లో వాళ్ళు ప్రవచించడం జరిగింది.
స్వామి
సాంఘీకార యోగమైనటువంటి వాక్యము ఆంధ్రదేశానికి రాజపీఠము, ఏకైక శంకరపీఠము పుష్పగిరి పీఠం.
పుష్పగిరి పీఠం. స్వామీజీ, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లోనే భాగంగా నేను ఒకటి విన్నాను.
అవును
అంటే ఇంతకుముందు ఈరోజు ఏదైతే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయో, తిరుమల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, వీటన్నిటినీ కూడా ఒకప్పుడు పుష్పగిరి పీఠం వారికి సంబంధించి వారి ఆధీనంలోనే ఉండేవి ఇదంతా అని కూడా ఒక మాట విన్నాను.
అవును. వైష్ణవ క్షేత్రాలకు అహోబల పీఠం సనాతన పీఠం. ఎందుకంటే సత్యాన్ని మనము కలిపేసుకొని ఇది మాది అనటానికి, లేదు అంటే విడదీసి ఇది మాది కాదంటానికి ఒక సనాతనంలో అంటే ఆది కాలం నుంచి మనకు తెలిసినటువంటి ఒక కాలం నుంచి ఆంధ్రదేశంలో రెండు పీఠాలు ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి.
సో
అహోబల పీఠము సాక్షాత్తు నృసింహస్వామి వారే యతీంద్రులుగా వచ్చి స్థాపించినటువంటి సనాతన పీఠం. అది కూడా ఎప్పటి కాలం ప్రారంభము, విజయనగర సామ్రాజ్య కాలం నాటి వయస్సు ఎంతనో అహోబిల పీఠానికి కూడా అంత. అక్కడ స్వామివారు ఉన్నారు అని గుర్తించి ఈ ప్రతాపరుద్రులు వీళ్ళందరూ అటుపక్క సంచారం చేస్తూ ఉండగా స్వామివారి యొక్క ఆయన శివార్చన చేయటంలో మంచి శ్రద్ధ కలిగినటువంటి వారు. అక్కడ పోత పోస్తూ ఉంటే నృసింహాకారం రావటం ఇదంతా కూడా ఆ పీఠానికి స్థాపనకు ముఖ్యమైనటువంటి కారణంగా నేటికి చరిత్ర చెప్తారు. అక్కడ శైవ శాక్తేయ పీఠాలు ఏవైతే ఉన్నాయో మన ఆంధ్రదేశంలో, అలా శ్రీశైల అంటే నామమాత్రంగా మన బిరుదావళిలో కనిపిస్తుంది శ్రీశైల అలంపుర్యాది సమస్త పీఠాధీశ్వరాని. శ్రీశైలంలో స్వామివారు ఉండి ఎప్పుడూ పాలించినటువంటి కొన్ని ప్రమాణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అలంపురి ఇత్యాది శాక్తేయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో పిఠాపురం, అలంపురం, విజయవాడ, తర్వాత ఇంకా అనేకాలు అమ్మవారి క్షేత్రాలు, ఇవన్నీ కూడా మన పీఠపాలిత ప్రాంతాలుగానే అవన్నీ ఆ పీఠాలన్నీ కూడా మనకి కేంద్రాలుగా ఉన్నట్టుగా మనకు ప్రమాణాలు ఉన్నాయి.
అంటే ఇప్పటికీ ఉన్నాయా స్వామీజీ అవి?
ఇప్పటికి లేవు. ఎండోన్మెంట్ ఎప్పుడైతే వచ్చిందో మనకు ఉండవలసినవి కూడా మన దగ్గర లేవు.
శ్రీశైలానికి.
పుష్పగిరి క్షేత్రం మనకు తెలుసు.
అవును
పుష్పగిరి క్షేత్రంలో దేవాలయాలు కూడా మన అధీనంలో లేవు. కొంతకాలానికి స్వామివారు అంతకుముందు స్వామివారి కాలంలోనే వాటికి ఎండోన్మెంట్ వారి వల్ల అంతకుముందు ఉన్నటువంటి ఏదైనా కొన్ని ఈ బ్రిటిష్ ఎండోన్మెంట్స్ కొన్ని ఉంటాయండి, వాటి కాలంలోనే ధర్మకర్తృత్వ ఎండోన్మెంట్ పాలన కిందకి అవి వెళ్ళిపోయాయి.
స్వామి.
కాబట్టి మనం అక్కడ ఏదైనా చెయ్యాలి. ఎందుకంటే స్వామివారు ఎందుకు మీరు దీని గురించి పట్టించుకోలేదు అంటే మేము అడిగి దాని గురించి పెద్ద స్వామివారు కూడా పోరాడి కొంతకాలము శ్రీశైల, అలంపుర, పుష్పగిరి ఇత్యాది క్షేత్రాలకు సగం వారు సగం మేము చేయటానికి ధర్మం అంగీకరించదు. ఎందుకంటే దేవాలయంలో సర్వాధిపత్యంగా స్వామివారి వాక్యంతో ఉంటేనే అక్కడ ఆగమము ధర్మము. మీరు ఆగమం వరకు చూడండి, ధర్మాన్ని మేము చూస్తాము, మీరు వ్యయం మీరు పెట్టండి, ఖర్చు మేము ఆదాయం మేము తీసుకుంటాము. అంటే ఇప్పుడు నేను వీళ్ళని నిందించటం కాదు, ఎండోన్మెంట్ వలన ఎంత కష్టాలు మనం పడుతున్నామో అంత లాభాలు కూడా మాకున్నాయి.
స్వామీజీ అయ్యో
ఎందుకంటే వారు లేకపోతే ఈరోజు పుష్పగిరి మఠం యొక్క నామరూపాలు ఏవి ఒక్క చంద్రమౌళేశ్వరుడు తప్ప మిగిలేవి కావు. అది కూడా చెప్పాలి మనం. ఎందుకంటే సత్యవాక్కు సగం మింగేసి సగం చెప్పడానికి అనుమతించదు కనుక దేవాలయాల మీదుగా ఏవేవైతే ఉన్నాయో అక్కడ ఎప్పుడైతే గురుత్వ అధికార భావాలు పోయాయో, ఆగమాలు పోయాయి, ఆగమాలు పోయాయో పండితుల యొక్క బలం క్షయించింది, పండితుల యొక్క వాక్కు ఇప్పుడు జరగటం లేదు. ఏ క్షేత్రాన్ని తీసుకున్నా మనకు సమస్యగా ఏం కనిపిస్తున్నది? ఏదో ఒక అపచారం అంటారు, లేదంటే కైంకర్య లోపాలంటాము.
నిజం స్వామి.
ఇవన్నీ కూడాను పండితులు ఖచ్చితంగా చెప్పగలిగిన సమర్థవంతులు ఉన్నప్పటికీ వినేటువంటి అధికారులు కావాలి. ఇప్పుడు స్వాముల వారు దీంట్లో జోక్యం చేసుకొని ఒక్కసారి గురుత్వం మీదుగా ఏదైనా ఒక మరక పడింది అనుకోండి, ఇంకా తర్వాత ఆ పీఠం మళ్ళీ కొంతకాలం అలా జరిగినటువంటి వైభవ క్షయమే మనకు జరుగుతున్నది. మళ్ళీ మనం కోలుకోవటానికి చాలా కాలం పడుతున్నది. మళ్ళీ ఇంకొక పరిస్థితి ఏర్పడింది అనుకోండి. అందుకే మనకు శాస్త్రం చెప్తున్నటువంటి మాట తపస్సుతో, బలంతో, మహత్యంతో, విద్యా విజ్ఞాన బలంతో మనం ఎప్పుడైనా ఏదైనా నిరూపించగలిగితే నిరూపించాలి. ఇప్పటి కాలం అంతా కూడా ధనం మీదను అధికారం మీద నడిచేటువంటి కాలాలు కనుక వారికి విరుద్ధమైనటువంటి ఆగమాలు సాక్షాత్తు పరమాత్మ చెప్పినా వినే పరిస్థితి కాదు.